నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఇక్కడ మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి మనకు 100 అడుగుల బైపాస్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ఈస్ట్ ఫేస్ కలిగిన 450 గజాల సైటు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది 49 x 85 కొలతలతో 450 గజాల ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైటు మనకి హైదరాబాద్ బైపాస్ అయినటువంటి 100 అడుగుల హైవే రోడ్డుకి నియర్గా ఉంటుందండి. ఇక్కడ మనకి మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇది పక్కనే సిఆర్డిఏ లేఅవుట్ ఉన్నటువంటి వెంచర్ దగ్గర ఉన్న ఈ యొక్క సైట్ మనకి 33 అడుగుల రోడ్డుతో ఉంది. 100 అడుగుల రోడ్డు దగ్గరగా ఉన్నటువంటి నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ ఓపెన్ ల్యాండ్ 450 గజాలు. దీంట్లో మనకి ఎంత కావాలంటే అంత ఇస్తారు, 250, 200, 300 అలాగా. ఇక్కడ మనకి హైదరాబాద్ వెస్ట్ బైపాస్కి దగ్గరగా కూడా ఉంటుందండి ఇది. అలాగే ఒక ప్రముఖ వెంచర్ అయినటువంటి ఒక సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ వెంచర్ కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. మనకి 100 అడుగుల రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి 450 గజాల ఈ సైటు మనకి ఎంత కావాలంటే అంత తీసుకునే విధంగా అవైలబుల్గా ఉందండి. ఇక్కడ మనకి గజం 36,000 రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ యొక్క సైట్ ముందు 33 అడుగుల రోడ్డు ఉందండి. మనకి చుట్టూ కన్స్ట్రక్షన్స్ ఉండి రెడీగా కన్స్ట్రక్షన్ సిద్ధంగా ఉన్నటువంటి రోడ్డు ఉండి కరెంట్ ఉండి అన్ని రకాలుగా బాగున్నటువంటి ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు ఎంత కావాలంటే అంత, 150 కావాలన్నా, 200 కావాలన్నా, 300 కావాలన్నా ఇస్తారు. తప్పనిసరిగా విజిట్ చేసి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి చుట్టూ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకునే అవకాశం ఉంది. మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది, తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you.